మాట్లాడలేదు, మాట్లాడలేదు సార్. కలెక్టర్ గారు ఎస్సీ ఎస్టీ మానిటర్ కమిటీ కూర్చోబెట్టి సూచనలు సూచనలు తీసుకోలేదు.
మీరు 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 one by one one by one
సార్ ఏమంటున్నారు?
ఇక్కడ చెప్పుకుంటారు మీరు లేచిపోతారు.
మాట్లాడితే మెసేజ్.
ఎక్కడ చెప్పాలా దళిత గిరిజన సమస్యలు?
ఒక్క నిమిషమే, ఒక్క నిమిషం వినండి.
ఎక్కడ చెప్పాలి సార్?
వన్ బై వన్ మాట్లాడు.
అక్కడ ఎక్కడైతే అంబేద్కర్ ఉన్నారో అంబేద్కర్ దగ్గర ఫ్లెక్సీలు కట్టండి, డప్పులు పెట్టండి, బ్యాండ్లు పెట్టండి, ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఆటోమేటిక్ ఖాళీ చేసి ఆ?
దయచేసి కూర్చో, ఒక్క నిమిషం అందరు కూర్చోండి. ఒక్క నిమిషం కిరణ, ఒక్క నిమిషం ఆగు కిరణ, కిరణ ఒక్క నిమిషం ఆగండి, మీరు ఒక్క నిమిషం ఆగండి. మీరంతా దయచేసి
ఒక్కసారి ఖమ్మం సోషల్ ఒక డీడీ గారికి ఫోన్ చేయండి మీరు. అక్కడ ఏం జరిగిందో. పైసలు ఎవరై పైసలు అని జేబులో పెట్టుకొని మా ఎక్కువ చేస్తున్నారు అంతా.
కూర్చోవాలి దయచేసి.
ఏ.
వినపడట్లేదు, దయచేసి మైక్ ఇస్తా కూర్చోండి. ఒక్కొక్కరికి అవకాశం ఇద్దాం. మళ్ళీ ఇప్పుడు మీకు ఇస్తే ఇంకొకరు.
ఒక జిల్లా అధికారిని పెట్టండి సార్.
ప్రోగ్రామ్ ఉందని కలెక్టర్ గారు పోయారు.
సార్, ఒక జిల్లా అధికారిని కూర్చోబెట్టండి.
సార్ సార్ ఒక నిమిషం సార్.
మా నివేదన ఆడ పెడతాం.
సార్ కలెక్టర్ గారు వినండి సార్, కలెక్టర్ ఒక మాట సార్, కలెక్టర్ గారు ప్రోగ్రామ్ ఉందని ఉదయం పూట వారు బంద్ చేసిర్రు, పోయిర్రు.
జిల్లా అధికారిని
రెండోది, మీరందరూ ఇక్కడికి వచ్చిర్రు, ఈ మీటింగ్ను మనం కొనసాగించాలి.
సార్, దళిత సమస్యలు, గిరిజన సమస్యలు చాలా ఉన్నాయి సార్.
కొనసాగించిన అనంతరం ఈ చెక్కులు కానీ ఇంకేమన్నా ఉన్నా ఏమన్నా బహుమతులు వచ్చినాయి తర్వాత ఇవ్వాల్సింది ఉండే.
సార్, మైక్ కూడా కట్ చేసింది సార్. టీవీ గారు
మీరేమో మాట్లాడారు, మీరు పోతారు, మేము ఇంకా ఎవరం కూడా మాట్లాడలేదు, మా సందేశం ఇవ్వలేదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
మేము ఎవరికి చెప్పుకోము సార్ మా బాధలు?
మిత్రమా, ఒక్క నిమిషం. అందరి ఆలోచన అదే అయితే
ఇల్లు కట్టలే, అక్కడ టెంట్ వేపియలే, కనీసం మీరు కార్యక్రమం నిర్వహించలే. అక్కడ ఏం చేస్తారండి మీరు? ఏం చేస్తారు మీరు? ఏం చేస్తారు చెప్పండి? టెంట్ హౌస్ వేసి ఒక టెంట్ మీ గురించి చెప్పండి. ఇక ఏం కనిపించాలండి అంబేద్కర్ జయంతి
ప్రతిపాదనలు చెప్పండి సార్.
ప్లీజ్ దయచేసి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
సార్, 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 జిల్లాలో ఎస్సీ ఎస్టీల ఘటన ఎవరు మాట్లాడాలి సార్?
ఒక్క నిమిషమే.
మా ప్రతిపాదనలు ఎవరికి చెప్పాలో జిల్లా అధికారికి చెప్పండి.
అధికారులు ఒక్క నిమిషం, director of deputy director of social welfare గారు కూర్చుంటారు.
పరిస్థితి లేకుండా అవుతుంది సార్. అంటే మేము ఇక్కడ మా దృ- వీళ్ళ దృష్టిలో మేము ఏమంటే ఓన్లీ మేము భోజనాలకు ఆశపడి మాకు భూమి లేకుండా ఉండి వీళ్ళ దగ్గర మేము భోజనాల కోసం వచ్చేస్తేనే ఉన్నది కాబట్టి మీ దృష్టికి తీసుకొస్తున్నాం సార్. మొన్న కూడా మీ దృష్టికి తీసుకొచ్చినాం. శ్మశాన వాటిక రోడ్డు అట్టనే ఉన్నది, అంబేద్కర్ బ- ఆ కమిటీ హాల్ అట్టనే ఉన్నది. చాలా సమస్యలు మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. అయినంత వరకు ప్రభుత్వంలో ఉన్న కలెక్టర్ గారు, ఇలా కలెక్టర్ గారు యువకుడు అని పేరే కానీ నామకే వాస్తే జరుగుతుంది సార్. ఇలా చట్టము భూ కబ్జా కోరులకు చుట్టాలుగా తయారవుతారు కాబట్టి ఇది చాలా ఘోరమైన పరిస్థితి సార్. చట్టం అట్టనే ఉంది. ఆ ఇప్పుడు యంత్రాంగం అంటే రెవెన్యూ యంత్రాంగం అట్టే ఉంది. చాలా ఘోరంగా తయారవుతారు సార్. దయచేసి మీ దృష్టి తీసుకొస్తాను. ఇలా అంబేద్కర్ గారు లేకపోతే మీరు లేరు. అంబేద్కర్ గారు అంటే ఎస్సీ ఎస్టీ బీసీ లేరు. కానీ నాటి ఆదిలో నుంచి మొదలుకుంటే నేటి అభ్యుదయ వాదుల దాకా ఇదే పరిస్థితి జరుగుతుంది సార్. గత ప్రభుత్వం ఫైవ్ ఫిఫ్టీ వన్ భూమి మొత్తం కబ్జా చేసి కవితమ్మ గారు కలెక్టరేట్ గిరిజన గ్రామం ఇల్లు కట్టింది. తర్వాత ఇక్కడికి వచ్చారంటే అంబేద్కర్ గారి భవనం లేదు. అంబేద్కర్ గారు కమిటీ హాల్ను కూలగొట్టి కొంతమంది బ్రాహ్మణ భావజాల వాళ్ళు కూలగొట్టి అది తూతు మంత్రంగా చిన్నగా గాంధీ బొమ్మ దగ్గర కట్టి అది కనీసానికి విద్య కోసమన్నా కమిటీ హాల్ కట్టమని చెప్పి ఎన్నోసార్లు సూచనలు, శంకరనాయక్ సూచనలు ఇచ్చినాం, మీకు సూచనలు ఇచ్చినాం. ఇంతవరకు ఏం చేసినా ఎక్కడ వేసినా గొంగలు అక్కడే ఉంటాను సార్. దయచేసి మీ దృష్టికి తీసుకొస్తున్నాం. వాస్తవానికి ఆ రోజు ఇందిరాగాంధీ గారు బంజర భూములు ఇచ్చిర్రు, ఎన్నో రకాలుగా త్యాగాలు చేసిర్రు, త్యాగమూర్తి ఆయన. కాసు బ్రహ్మానంద రెడ్డి గారు ఇదే మన మరిపడ మన పోలీస్ స్టేషన్ దగ్గర చంపేయాలని కూడా చూసిర్రు. ఆ రోజు మేము అనుభవజ్ఞం, మేము అక్కడ కూడా ఆగమైపోతున్నాం సార్. మేము ఉద్యమకారులు తెలంగాణ కోసం త్యాగాలు చేసినాం, చావు డప్పులు పెట్టినాం, శవయాత్రలు చేసినాం, రోడ్ల మీద పడినాం, చేత కింద పడ్డాం. అయినా మహబూబాబాద్కు ఈ రోజు వరకు సరి.
పూర్తి చేసి అందులో ఉన్న ఇప్పుడు కూరగాయలు అమ్ముకునే వారిని పక్కన మార్కెట్ కూడా రెడీ ఉంది, వారిని షిఫ్ట్ చేయించే ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. అతి త్వరలో వెజిటేబుల్స్ మర్చెంట్స్ని అటు షిఫ్ట్ చేసి ఆ భవనాన్ని ఫినిష్ చేయించి వచ్చే అంబేద్కర్ గారి జయంతిలో దాన్ని మనం స్టార్ట్ చేసుకుందాం. ముందే ముందే ప్రయత్నం చేద్దాం. ఏమైనా కొంచెం డిలే అయినా కానీ మనం నెక్స్ట్ దానిలో ఉంటాం. అదొకటి. ఇక్కడ మనకున్న భూమి ఎకరం ఉంది కదా, ఇక్కడ ఇక్కడ అంబేద్కర్ భవనం కోసం ఇచ్చిన భూమిని కూడా దాన్ని డిజైన్ చేయించి దానికి సంక్షేమ నిధుల నుంచి కేటాయించే ప్రయత్నం కూడా మేము ఇంకా హైదరాబాద్ పోలే, ఆ రోజు నుంచి ఇటే తిరుగుతున్నాం. సో దాని మీద కూడా నేను కొంత రిప అంటే మీ ద్వారా నేను రిప్రజెంటేషన్ తీసుకొని అది సంక్షేమ శాఖలన్నీ ముఖ్యమంత్రి గారి చేతుల్లోనే ఉన్నాయి. అది కూడా నేను నరేంద్ర రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి అది కూడా పరిష్కారం తీసుకొందుకు నేను నేనే చొరవ తీసుకుంటాను. అందులో ఏం డౌట్ ఏం లేదు. కానీ నేను అధికారులు కూడా నేను ఏం చెప్తున్నా అంటే, దయచేసి ఇప్పుడు గతంలో ఉమ్మడి జిల్లాలో ఈ సంస్కృతి లేదు, ఏది ఈ మనం అక్కడ దాకా పోయే వాళ్ళం కాదు, చేరే చేరుకునే పరిస్థితి కూడా లేకుండేది. ఎందుకంటే సపరేట్ జిల్లా అయిన తర్వాత చిన్న జిల్లా, తక్కువ మందే మన వాళ్ళు ఉన్న అంటే ఉన్నారు ఇక్కడ. మరి జరుగుతున్న అన్యాయాల మీద వాళ్ళకి మాట్లాడే ఒక ప్లాట్ఫామ్ అనేది లేకపోతే కూడా సమస్యలు మీ దృష్టికి రాకపోవచ్చు, సమస్యలు సమస్యలుగా గుట్టలుగా గుట్టలుగా పెరిగిపోయే పరిస్థితి ఉంది. అదేవిధంగా మా అన్నలందరికీ చెప్పేది ఏంటంటే,
అందరికీ జయభీములు. గత పదిహేను ఇరవై సంవత్సరాల క్రితమే ఓసీ క్లబ్లో ఏడు ఎనిమిది ఎకరాల భూమి ఉండే. అప్పుడు ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో మేము అంబేద్కర్ సంఘాలు కానీ వివిధ దళిత సంఘాలు అందరం కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. అది చాలా విలువ కల భూమి వద్దని అప్పుడున్న రాజకీయ నాయకులు ఆరు ఎకరాలు ఉంది.
ఇప్పుడు ఎంత భూమి ఉంది మీకు? ఉంది.
ఆరు ఎకరాలు వాస్తవంగా ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం అక్కడనే ఉంది కాబట్టి కమ్యూనిటీ హాల్ కూడా అక్కడనే ఉండాలనేది మా ప్రపోజల్. ఈ మేము వ్యతిరేకించినాం. అప్పుడున్న కలెక్టర్ గారు మమ్మల్ని మైపర్పించి ఏదో ఒకటి చేసిండు.
ఓసీ క్లబ్ అంటే ఓసీ క్లబ్ అంటే అది రిజిస్టర్ అయిందా?
ఆ రిజిస్టర్ అంటే గారి సమక్షంలో ఉంటుంది సార్ అది.
రిజిస్టర్ అయిందా?
ఆ రిజిస్టర్
మరి అది మళ్ళీ బ్యాక్ మరి కమ్యూనిటీ హాల్కి
లేదు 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 ఆర్డీఓ గారి సమక్షంలో, రెవెన్యూ అధికారుల సమక్షంలో ఉంది అది. ప్రభుత్వం రాజీవ్ వికాస్ స్కీమ్ నడుస్తుంది. ఈ రోజు పద్నాలుగో తారీఖు ఆయనని సిపిఓ ఆఫీసులో పనిచేసాడు. ఆయన ఓసారి డోర్నకల్లో చేస్తాడు, ఓసారి మైనార్టీ చేస్తాడు, ఇక్కడ చేస్తాడు. సరైన రెస్పాన్సిబిలిటీ లేదు, ఎవరు వచ్చినా కూడా పట్టించుకోడు. దయచేసి ఆయన తక్షణమే మార్చాలి.
పేరు?
పేరు శ్రీనివాస్ గారు.
ఓకే, ఒక్క నిమిషం అన్న. గత ప్రభుత్వం ఐటీడీఏలో ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉండేది గతంలో. ఒక ఐటీడీఏ ఆఫీసర్ అంటే ట్రైబల్ నిధులన్నీ అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి ఇటు వచ్చేటివి. అసలు ఐటీడీఏలకు నిధులు కాదు కదా, ఆఫీసర్సే మిగిలిండ్రు, ఆఫీసే మిగిలింది. గత ప్రభుత్వం అట్లా డ్యామేజ్ చేసిపోయింది. దాన్ని మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసే దాంట్లో డెఫినెట్గా మేము ఆల్రెడీ ఇనిషియేషన్ తీసుకున్నాం. కానీ వెంటనే గాయాలు వెంటనే మానవు, కొంచెం సమయం తీసుకుంటుంది. మీరు అన్నట్టు ఇక్కడ కూడా ఈ సాంఘిక సంక్షేమ నిధులు దారి మరలడంతో సబ్సిడీలు జీరో చేసి పడేసారు. రెండవది, ఈరోజు అన్నిటికీ సమస్యలన్నింటికి కారణం ఆర్థిక వ్యవస్థ దెబ్బతీయడం. ఆర్థికంగా లేనప్పుడు మనం ఎన్ని సమస్యలు చర్చించుకున్నా మరి పరిష్కార మార్గాలు దొరికే పరిస్థితి లేదు. సో ఎనీహౌ మీకు కూడా కొంత అవగాహన ఉన్నది. గతంలో ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికి రెండు జిల్లాలు, ఉమ్మడి జిల్లాలు రెండు జిల్లాలు మొదటి వారం, నెక్స్ట్ రెండు వారాలు ఇంకో రెండు జిల్లాలు, అట్లా పది జిల్లాలు ఐదు వారాలు అంటే ఇరవై తారీఖు వరకు టైం తీసుకునేది. ఇప్పుడు మన ప్రభుత్వం మొదటి తారీఖున మొదటి వారం మొదటి తారీఖునే జీతాలు ఇస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ సిబిల్ స్కోర్లు కానీ వాళ్ళు తీసుకున్న బ్యాంక్ లోన్లు కానీ కట్టుకోవాలంటే దానికి ఒక కట్ ఆఫ్ డేట్ ఎగ్జాక్ట్లీ ఒక డేట్కి ఈసీఎస్ క్లియరెన్స్ అవుతుంటుంది. ఇన్కంప్లీట్ ఉన్నదాన్ని పూర్తి చేద్దాం, నేను మీకు మాట ఇస్తున్నా. రెండవది వచ్చేసి రెండవ భవనానికి నేను ఇనిషియేషన్ తీసుకుంటా. నేను మీకు ఇప్పుడే ప్రామిస్ చేయలేను. ఒక్కసారి కార్పొరేషన్ మన ప్రీతం మన చైర్మన్ మిత్రుడు మంచివాడు, అతనితో మాట్లాడుతా, అతన్ని తోడుగా తీసుకొని నరేంద్ర రెడ్డి గారిని కూడా కలుస్తా. కలిసి దాని మీద నేను మీకు కొంత క్లారిటీ ఇస్తా. అదేవిధంగా మిత్రులందరూ సరే వివిధ సంఘాల్లో పనిచేసిన అందరి లక్ష్యం ఒకటే, అందరి ఆలోచన విధానం ఒకటే. ఆ ఆలోచన విధానాలకు తగ్గట్టుగా మీరు ఒక రిప్రజెంటేషన్ నాకు ఒకటి మీరు సమిష్టి కూర్చొని రాసి ఇవ్వండి. ఇస్తే నేను ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఏం చేయగలుగుతా, ఏమి చేయలేను అనేది నేను మీకు మళ్ళీ అప్డేట్ ఇస్తాను. ఎందుకంటే మేము వచ్చిందే కొన్ని సమస్యల పరిష్కారం కోసం, మనం మన వర్గాలకు మనం ప్రతినిధులుగా పనిచేయడం కోసం. తప్పకుండా దాంట్లో ఉంటుంది. సోదరుడు డోర్నకల్ అంటున్నారు, అంటే మీ అందరి అభిమానంతోనే, మీ అందరి ఆదరాభిమానాలతోనే నేను దళిత వర్గాల పక్షాన నిలబడ్డాను. నేను గతంలో ఇప్పటికీ నిలబడడానికి ప్రయత్నం చేస్తున్నా. కొన్ని కొన్ని సమస్యలు ముడి తెగాలంటే కొన్ని మనం తగ్గాలి, కొన్ని ప్రభుత్వంలో ఉండి మనం కూడా సమస్యల్ని ముందు చూపించుకుంటూ పోయే పరిస్థితి ఉండదు. ఆయన అనేది మార్కెట్ అంబేద్కర్ భవన్ కూలగట్టి అంబేద్కర్ భవన్ స్థానంలో మార్కెట్ ఈ సముదాయం ఏదో ప్లాన్ చేసింది. అదనంగా ఎస్సీ అంటే అంబేద్కర్ భవనానికి బస్ స్టాండ్ దగ్గర ఎకరం ల్యాండ్ కేటాయింపు జరిగింది. ఇప్పుడు అది కోర్టులో వివాదం అట్లనే పెండింగ్ ఉండడం వల్ల ఇది స్టార్ట్ కాలే, ఆడ మార్కెట్ అట్లనే ఆగిపోయింది. సో నేనేమంటున్నా, మీరే ఆలోచించండి, పరిష్కార మార్గం మీరు ఇవ్వండి, నేను దానికి తగ్గట్టుగా నేను పనిచేస్తాను.